అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. ఆంధ్రప్రదేశ్ మీడియాలో, సోషల్ మీడియాలో లేడీ డాన్గా చెప్పబడుతున్నటువంటి అరుణ అనే ఒక మహిళని నిన్న ఆంధ్రప్రదేశ్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఆమె హైదరాబాద్ వస్తుండగా అద్దంకి చెక్ పోస్ట్ దగ్గర ఆమెను అడ్డుకొని అరెస్ట్ చేశారు. అంతకుముందు ఆమె డిక్కీలో కూడా ఉండి ఏదో వీడియోలు సోషల్ మీడియాలో పెట్టారట. అయితే నిజానికి ఆమె మీద గత కొన్ని రోజులుగా ఆంధ్రప్రదేశ్ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా అనేక రకాల వార్తలు ప్రచురితం అవుతూ ఉన్నాయి. కదా వాస్తవాలు తెలియకుండా ఒక మహిళ గురించి మన స్థాయిలో మనం మాట్లాడకూడదు కదా అనే కారణం చేత ఆమె మీద మనం పెద్ద వీడియోలు చేయలే, ఆమె గురించి మాట్లాడే ప్రయత్నం చేయలే. కానీ ఆమె గురించి వార్తలు రావటం, ఏకంగా హోంమంత్రి అనిత గారే ఆమె గురించి స్పందించాల్సి రావటం కూడా జరిగిపోయింది. ఆమెని నిన్న పోలీసులు అదుపులో తీసుకున్నారు. కాకపోతే అదుపులో తీసుకున్న కేసు మూడు సంవత్సరాల క్రితం కేసు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఒక బిల్డరుని ఈమె ఈమె మనుషులు బెదిరించారట. ప్లాటు రాసిస్తావా, నీ సంగతి చూడమంటావని బెదిరించారట. అప్పుడు ఆ బిల్డరు పోలీసుని అప్రోచ్ అయ్యాడట. కానీ పోలీసుని అప్రోచ్ అయితే ఈమె మీద కేసు పెట్టాల్సిన పోయి ఈమె ఇన్ఫ్లుయెన్స్ చేసి అదే బిల్డర్ మీద కేసు పెట్టించిందంట. ఎస్టీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టించిందంట. అప్పుడు ఆ బిల్డర్ లబోదిబం అన్నాడు. ప్రభుత్వం మారిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఇప్పుడు ఆమె విషయాలు బయటకు వస్తున్న తర్వాత మరొకసారి ఆ బిల్డర్ పోలీసుని అప్రోచ్ అయ్యాడు. ఇప్పుడు లేటెస్ట్గా ఆ బిల్డర్ ఇచ్చిన కంప్లైంట్ మేరకు ఈ అరుణ అనేటువంటి మహిళని అదుపులో తీసుకున్నారు. అప్పుడు అరుణతో పాటు బెదిరించినటువంటి అరుణ మనుషులుగా చెప్పబడే ఒక ముగ్గురును కూడా అదుపులో తీసుకున్నారు. అయితే ఈమెకు సంబంధించిన వార్త ఏంటంటే, వాస్తవానికి ఈమె ఒకప్పుడు సాధారణ మహిళ. ఈమె భర్త చనిపోయినట్టు తెలుస్తోంది. నెల్లూరు జిల్లా సూళ్లూరుపేటకు సంబంధించిన మహిళ. ఒకప్పుడు వైట్ రేషన్ కార్డు హోల్డర్ అట. ఐదు వేలకు కూడా ఇబ్బంది పడే మహిళట. అలాంటి వ్యక్తి ఇవాళ ఎక్కడికో ఎదిగారు. మామూలుగా బయట సమాజానికి ఒక బొటిక్ ఓనర్గా, ఒక స్వచ్ఛంద సేవా కార్యకర్తగా తెలుసు. ఈ స్వచ్ఛంద సేవా కార్యకర్త ముసుగులోనే చాలా దందాలు చేశారన్నది ఏం మీద వస్తున్న అభియోగాలు. ఏమో దిశ యాప్, వైసీపీ అధికారులు ఉన్నప్పుడు దిశ యాప్ తీసుకొచ్చారు కదా, ఆ దిశ యాప్కి ప్రమోటర్గా తనకు తాను చెప్పుకుంటూ పోలీసులతో కలిసి కొంతమంది ఐపీఎస్లతో సావాసం చేస్తూ సెక్రటరేట్లో చక్రం తిప్పుతూ అనేక పైరవీలు చేసి పెద్ద ఎత్తున డబ్బులు కూడబెట్టారు అని.
అందులోనూ దిశ పోలీస్ స్టేషన్ వచ్చే కంప్లైంట్స్ కూడా, దిశ పోలీస్ స్టేషన్లో ఏం కంప్లైంట్స్ వస్తాయి మామూలుగా? భార్యాభర్తల పంచాయతీలు వస్తాయి, మహిళల మీద వేధింపులు వస్తాయి. వాటిని సెటిల్ చేసే క్రమంలో పెద్ద ఎత్తున డబ్బులు లాగేసుకునేవాళ్ళు. ఈమెకి దిశ పోలీస్ స్టేషన్లో కౌన్సిలర్గా పెట్టి ఈమె సెటిల్మెంట్ చేసేది అనేది ఈమె మీద ఉన్నటువంటి ప్రధానమైన అభియోగం. ఇది ఈ అంతా ఒక ఎత్తు, అసలు ఎత్తు ఉంది, అసలు కంప్లైంట్ ఉంది, అసలు అభియోగం ఉంది. అసలు అభియోగం ఏంటంటే శ్రీకాంత్ అనబడేటువంటి ఒక వ్యక్తి రెండు వేల పదిలో ఒక హత్య కేసులో జీవిత ఖైదు పడ్డటువంటి వ్యక్తి. ఆ మామూలు వ్యక్తి కాదు, అతను కూడా నెల్లూరు జిల్లా గూడూరుకు సంబంధించిన వ్యక్తి. ఇతను జీవిత ఖైదు పడింది, కానీ జైలు నుంచి రెండు వేల పద్నాలుగులో తప్పించుకున్నాడు. రెండు వేల పదిలో జీవిత ఖైదు పడితే రెండు వేల పద్నాలుగులో జైలు నుంచి తప్పించుకుంటే మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో అతను మళ్ళీ పోలీసులు పట్టుకున్నారు. ఈ మధ్యకాలంలో ఇతనికి సంబంధించిన వార్త కూడా పెద్ద ఎత్తున వైరల్ అయింది. ఇతనికి పేరోల్ ఇవ్వద్దని చెప్పేసి నెల్లూరు జిల్లా ఎస్పీ, తిరుపతి జిల్లా ఎస్పీ అంటే పేరోల్కి అతను అప్లై చేసుకున్నాడు, కానీ ఇవ్వద్దు అని చెప్పేసి రెండు జిల్లాల ఎస్పీలు రిఫర్ చేశారు. అతని మీద అనేక కంప్లైంట్స్ ఉన్నాయి, బయటకు వచ్చి మళ్ళీ నేరాలు చేస్తాడు, కానీ అతని పేరోల్ ఇవ్వద్దు అని. కానీ అతనికి మాత్రం కేవలం ఇద్దరు ఎస్పీలు మాత్రమే కాదు, హోంశాఖ సెక్రటరీ కూడా పేరోల్ ఇవ్వద్దని రాశాడు. ఇంతమంది ఇవ్వద్దు అని చెప్పినప్పుడు కూడా అతనికి పేరోల్ వచ్చింది. ఈ పేరోల్ రావటానికి కారణం ఈ అరుణ అనే మహిళ. ఎందుకంటే శ్రీకాంత్ ఆమెకి సావాసం ఉంది, అది ప్రేమ సావాసం అంట. వాళ్ళకి గత డిసెంబర్లో ఎంగేజ్మెంట్ కూడా జరిగిందంట. అంటే జైల్లో ఉన్న ఖైదీని ట్రాప్లోకి లాగి అతని ముందు పెట్టి చాలా దందాలు నిర్వహించింది. నిజానికి ఇతను పేరోల్ మీద బయటకు వచ్చిన తర్వాత చెయ్యి ఇరిగిందని చెప్పేసి హాస్పిటల్లో జాయిన్ అయ్యి, హాస్పిటల్ తిరుపతి రీ హాస్పిటల్లో జాయిన్ అయ్యి అక్కడి నుంచి దందాలు చేశారట. ఈ శ్రీకాంత్ సహకరించినటువంటి పోలీసును కూడా సస్పెండ్ చేశారు. తిరుపతి రీ ఆసుపత్రిని వీళ్ళు ఒక అడ్డాగా చేసుకొని అరుణ, శ్రీకాంత్ వీళ్ళ అనుచరులు కలిసి అక్కడ ఒక దందా నిర్వహించారు. ఇప్పుడు ఆ విషయాలన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బయటకు వస్తూ ఉన్నాయి. ఈ అరుణకి శ్రీకాంత్కి ఎప్పుడు పరిచయం, ఇది ఇంకా క్లారిటీగా తెలవాల్సి ఉంది. కానీ మీడియాలో వస్తున్న కొన్ని వార్తల ప్రకారం రెండు వేల పద్నాలుగులో జైలు నుంచి ఎప్పుడైతే పారిపోయి శ్రీకాంత్ బయటకు వచ్చాడో అప్పుడే పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం అలా కొనసాగుతూ పోతూ ఉంది. ఏమో ఎప్పటికప్పుడు జైల్లోకి వెళ్ళి శ్రీకాంత్తో ములాఖత్ అయి శ్రీకాంత్ తరపున ఆ పేరు చెప్పి దందాలు నిర్వహించేది. ఏమో ఒక టీం తయారైంది. ఇప్పుడు ఏమో ఒక అసాధారణ శక్తి, అసాధారణ వ్యక్తిగా ఏమో తయారయ్యారు. ఏమొక మినీ నయం, తెలంగాణలో ఒకప్పుడు నయం గురించి కదా, మినీ నయంలా తయారయ్యారు అనేటువంటిది ఏ మీద ప్రధానంగా గత కొన్ని రోజులుగా పుంకాను పుంకానుగా టీవీ ఛానల్స్లో, వార్తా పేపర్స్లో వస్తున్న కథనాలు. ఇప్పుడు ఏమో అరెస్టును కూడా అన్ని పేపర్లు కవర్ చేశాయి.
నిజానికి ఒక మహిళ మహిళా కార్డు పెట్టుకొని, అదిగాక ఇతర కార్డులు కూడా పెట్టుకొని, ఒక సామాజిక సేవా దృక్పథం పేరుతో సామాజిక సేవా కార్యకర్తలను బయట చెప్పుకుంటూ ఏ రకంగా దందాలు చేసింది, ఒక జీవిత ఖైదు అనుభవిస్తున్న వ్యక్తిని తన ట్రాప్లో లాగేసి అతన్ని అడ్డం పెట్టుకొని కూడా ఎలా దందాలు చేసింది, అతను ఈమెను ఎలా ఉపయోగించుకున్నాడు, వీళ్ళ వీళ్ళిద్దరికీ అండగా దండగా ఉంటూ వస్తున్న ప్రజాప్రతినిధులు ఎవరు, అప్పుడు వైసీపీలో ఈమెకు అండగా ఉన్నది ఎవరు, ఇప్పుడు టీడీపీలో అంటే కూటమి ప్రభుత్వంలో వీళ్ళకి అండగా ఉంది ఎవరు? అరుణ ఈ మధ్యకాలంలో ప్రెస్ మీట్ పెట్టి ఒక కీలకమైన ఆరోపణ చేశారు. శ్రీకాంత్కు పేరోలు ఇవ్వటం కోసం ఒక మాజీ మంత్రి కొడుక్కి, అంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఒక మాజీ మంత్రి కొడుక్కి పదకొండు లక్షల రూపాయలు ఇచ్చారట. ఆ రోజు మంత్రి ఆయన పదకొండు లక్షల రూపాయలు ఇచ్చారట. ఆ మాజీ మంత్రి కొడుకు ఎవరు మరి? అది ఇంకా తేలాల్సింది. అది ఒక నిజానికి సంచలనమైన ఆరోపణ. నెల్లూరు జిల్లాకు సంబంధించి అంటే ఏమన్నా మరి ఎవరున్నారు అనేది తేలాలి. ఎవరు కొడుక్కి డబ్బులు ఇచ్చింది అనేటువంటి విషయం ఇంకా బయటికి రావాల్సి ఉంది. అయితే ఏమ అరెస్టు కావటం కాకపోవటం మీద కూడా చాలామందిలో భయాలు ఉన్నాయి. ఏమి దగ్గర ఏ వీడియోలు ఉన్నాయి, చాలామంది గుట్టు నా దగ్గర ఉంది బయట పెడతా అని బెదిరిస్తుంది కదా, ఏమితో సంబంధం ఉన్నవాళ్ళు, పరిచయం ఉన్నవాళ్ళు, ఏం ట్రాప్లో పడ్డవాళ్ళు, ఇప్పుడు అందరిలో ఒకటే భయం, ఈమె దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి, ఏ ఏ విషయాలు ఏమో బయట పెట్టిద్ది. ఇప్పుడు చాలామందిలో ఏం చూస్తే భయం. ఏమ స్థాయి ఎక్కడికి పెరిగిందంటే మొన్న ఎన్నికల్లో వైసీపీ పార్టీ తరఫున టికెట్ కోసం ప్రయత్నం చేసింది. కానీ టికెట్ వైసీపీ పార్టీ ఇవ్వలే. ఇవ్వకపోతే ఇండిపెండెంట్గా సూళ్లూరుపేటలో పోటీ చేసింది. సరే, పెద్దగా ఓటు రాలే, డిపాజిట్ కూడా రాలే, వేరే విషయం. కానీ పో ఇండిపెండెంట్గా పోటీ చేసింది. చూడండి, ఒక సాధారణ మహిళ, వైట్ రేషన్ కార్డు హోల్డరు, అంచెలంచెలుగా ఎదిగి ఎమ్మెల్యే క్యాండిడేట్ అనుకునే స్థాయికి ఆమె వెళ్ళిపోయింది. అంటే సామాన్యులు కూడా ఎన్నికల్లో పోటీ చేయాలి, పోటీ చేయాలని నేను కోరుకుంటా. కానీ ఏమో పరిస్థితి వేరు, ఏం మీద ఉన్న అభియోగాలు ఆరోపణలు వేరు. ఈ ఆరోపణలకు సంబంధించి వాస్తవాలు బయటకు వస్తాయా? ఏం దగ్గర ఎవరెవరు గుట్టుందో బయటకు వస్తుందా? ఏమో సెక్రటరేట్లో ఎలా చక్రం తిప్పగలిగిందో బయటకు వస్తుందా? ఇద్దరు ఎస్పీలు హోమ్ సెక్రటరీ కాదన్నా కానీ పేరోల్ మీద శ్రీకాంత్ని ఎలా బయటకు తీసుకొచ్చుకోగలిగిందో బయటకు వస్తుందా? రియా ఆసుపత్రి కేంద్రంగా దందాలు నిర్వహించిందంటే అక్కడ ఎక్కడెక్కడ ఎవరెవరు కోఆపరేట్ చేశారో విషయాలన్నీ బయటకు వస్తాయా? బయటకు వస్తే మాత్రం ఆంధ్రప్రదేశ్ సంచలనం ఒక రకంగా. ఆంధ్రప్రదేశ్ పోలీస్ వ్యవస్థ, ఆమెకు సహకరించిన ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఒక పెద్ద వార్త, పెద్ద షాకింగే బయటకు వస్తుంది, పెద్ద పెద్ద తలకాయలు బయటకు వస్తాయి. కాకపోతే ఈ కేసును అంత దూరం పోనీరేమో, తొక్కి పెడతారేమో. ఎందుకంటే అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళతో ఆమెకి ఏదో సంబంధాలు ఉన్నాయి అనేది చూడాలి. ఆమె ఆమె దగ్గర ఉన్నటువంటి ఆధారాలు ఏంటి, మరి ఎవరు గుట్ట ఆమె దగ్గర ఉంది, ఆ విషయాలు బయటకు వస్తాయా, రాణిస్తారా, రానివ్వరు అనేది నేనైతే అనుకుంటున్నాను. కానీ ఏపీలో ఒక సంచలనమైనటువంటి అరెస్టుగా నిన్నటి అరుణ అరెస్టును చూడాలి. ఇవాళ కూడా అన్ని పేపర్లు కవర్ చేశాయి ఆ వార్తని. Thank you.